Kiran TV ప్రేక్షకులకు నమస్తే. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు విశ్రాంత గణిత శాస్త్ర ప్రాచార్యులు, ప్రవచన వాచస్పతి, మధుర వాక్కు శిఖామణి డాక్టర్ tkv raghavan గురువు గారు. సాంప్రదాయ కుటుంబంలో జన్మించి సాంప్రదాయాన్ని సులభ పద్ధతి లోపల సామాన్యులకు అందించే ప్రయత్నమే వీరిది. ఇప్పుడు గురువు గారితో పాటుగా ఉన్నాము. dharma sandehalu గురుగారిని తెలుసుకుందాం. నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలా మంది తమలపాకులు ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది పెట్టుకోకూడదని కూడా అంటూ ఉంటారు. అసలు తమలపాకులను ఇంట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బాగుందమ్మా. అస్మద్గురుభ్యో నమః. మనకి మన సాంప్రదాయం మీద కంటే కూడా ఇతర దేశాల సాంప్రదాయాలు, వాళ్ళ అలవాట్లు అంటే పిచ్చి ప్రేమ, ప్రత్యేకించి తెలుగు వాళ్ళకి. ఎక్కడో శ్మశానంలో ఉండే ముళ్ళజముడు డొంకలు అడుగుతారా? ఎవరో చెప్పారట, ఆ ముళ్ళజముడు చెట్టు పట్టుకొచ్చి ఫ్లవర్ వాజులో పెట్టి డ్రాయింగ్ హాల్లో పెట్టిన లక్షలు కురుస్తాయని చెప్పి పట్టుకొచ్చి పెట్టారు. దిక్కుమాలిన ఈగలన్నీ వచ్చి కూర్చున్నాయి. అలాగే ఇంకోటి ఏదో చెట్టు ఉంటుంది, అది కూడా శ్మశానం పక్కనే ఉంటుంది, పట్టుకొచ్చి పెడతారు. అంటే అలా చెప్పిన వాటి మీద ఉండే దృష్టి మన సాంప్రదాయంలో మన పెద్దలు ప్రాచీన కాలం నుంచి చేస్తున్న వాటి మీద దృష్టి ఉండదు. తమలపాకులు అలాంటివి. తమలపాకు గురించి ఆయుర్వేదం చెప్తుంది, నక్షత్ర గుణం అని చెప్పింది. తమలపాకు లోపల 27 లక్షణాలు ఉంటాయట. కానీ దాన్ని మన వాళ్ళు ఎందుకు పాడు చేశారు? తమలపాకులు నమిలి ఎక్కడ పడితే గుమ్మేసి ఇది దీనివల్ల ఏమైపోయింది, దానికి చెడ్డ పేరు వచ్చింది. చివరి తమలపాకులు అంటే దేవుడి పూజలోనే ఎక్కడో ఆడడానికి ఉంటుంది అన్నట్టుగా అయిపోయింది చివరికి. కానీ దీని వెనకాల అద్భుతమైన గాథ ఒకటి ఉంది. మనకందరికీ క్షీరసాగర మథనం తెలుసు. క్షీరసాగర మథనంలో గుర్రం వచ్చింది, ఉచ్చైశ్రవం, ఐరావతం, ఇలాంటివన్నీ రకరకాలు వచ్చాయి. సరే, ఇంద్రుడు అధిపతి గనక, రాజ్యాధిపతి గనక దేవతలకి ప్రధానమైనవన్నీ కూడా ఇంద్రుడికి అప్పచెప్పారు. ఏమిటి? గుర్రం కానీ, ఏనుగు కానీ, కల్పవృక్షం కానీ, ఇలాంటివన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఈ ఏనుగును వదిలిపెడితే ఏం చేస్తుందో తెలియదని చెప్పి మహానుభావుడు మాతల్ని పిలిచి, నాయన కట్టేసిరారా అన్నాడు.
ఏనుగుని.
ఏనుగుని కట్టేసేటప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, ముందు కాలం నుంచి సంకెళ్ళు వేసి కట్టరు, వెనక్కి కాలికే కడతారు. ఒక కాలికి తాడు కానీ వేసి కడతారు. అలాగే మాతలు కూడా ఏం చేశాడంటే సంఖ్యలు వేశాడు. సంఖ్యలు కాదు, ముందు తాడు పెట్టి కట్టాడు. కట్టి దేనికి కట్టాలని ఆలోచిస్తుంటే ఏనుగుని తట్టుకోగలిగే శక్తి ఉన్న స్తంభం కావాలి. స్తంభం లేదు అక్కడ. చేత కల్పతరువు వేరొకటి ఇలా వచ్చింది. ఆ కల్పతరువు వేరుకి కట్టాడు.
ఓకే.
బాగానే ఉంది, అయిపోయింది. ఏనుగు ఘీంకరిస్తూ ఉంది.
ఎప్పటికీ అర్థం కావటంలే. మనం ఏనుగుతోటి భగవంతుడు పోలుస్తాం, ఎందుకంటే ఏనుక్కున్న గాంభీర్యం భగవంతుడికి ఉంటుంది, లోపల ఏముందో ఎవడికి తెలియదు. ఏనుగు ఎంగిద్దు గీంకరిస్తుందో తెలియటంలే. ఇంద్రుడు వచ్చాడు, అర్థమైంది. ఏనుక్కి కోపం వచ్చింది ఐరావతానికి. గుర్రాన్ని కట్టలేదు, మరోదాన్ని కట్టలేదు, ఆవుని కట్టలేదు, కామధేనువుని నన్ను కట్టారు, నేను అంత దుర్మార్గమా, అంతెందుకు పనికిరాని నేను అని చెప్పి నీ తెంపుకు పోగలను నేను, నీ మీద గౌరవం కొద్దీ ఆగానంది ఏనుగు. నవ్వి ఇంద్రుడు ఒక్కసారి చూడవయ్యా మహానుభావ అన్నాడు. ఆ వేరుంది కదా కల్పతరు వేరు, ఆ వేరు నుంచి ఒక తీగ నేల మీదకి పాకిపోతుంది, భూమండలాన్ని పాకుతోంది అది. దానికి అప్పుడే చిగుళ్ళు వచ్చేసాయి, చిన్న చిన్న చిగుళ్ళు. చూసావా, నువ్వు అమృత స్వరూపానివి, అమృతంతో సహా పుట్టిందానివి, నీ వల్ల జీవం లేని ఒక వేరు కూడా జీవం పోసుకుంది. అంచేత అది తీగ పేరేమిటో తెలుసా? నీ పేరుతోటే ఉంటుంది, నాగవల్లి. నాగం అంటే ఏనుగు, వల్లి తీగ. అవ్వచ్చు, నేను గొప్పతనం ఉంది. పిచ్చిదానా, పిచ్చివాడా నాయనా, నాగవల్లి ఏమిటో తెలిసినా దానికి కాయలుండవు, పువ్వులుండవు, ఆకులుండయి. అంటే భగవంతుడు చెప్పాడు చూడ, పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్పి ఈ నాలుగు స్వరూపాలు దాంట్లో ఉంటాయి. కేవలం పత్రమే ఉంటుంది, పుష్పం లేకుండా పత్రం వస్తుంది. అలాగే ఫలము ఏ రకమైన ఫలితాన్ని ఇస్తుందో అన్ని ఫలితాలు నాగవల్లి ఇస్తుంది. పత్రం, పుష్పం, తోయం. నాగవల్లి నెల రోజులు అట్టే పెట్టినా ఎండిపోయినట్టు కనిపించిన దాంట్లోపల జలము ఉంటుంది. అంచేత భగవంతునికి ప్రీతిపాత్రమైన ద్రవ్యాలు నాలుగు కలిసి నీలో ఉన్నాయి. ఇది విశేషం. నీ వల్ల ఒక అద్భుతమైన పత్రము భూమండలానికి వచ్చింది, అందుకని నాగవల్లి. అది తమలపాకు అని వేరే తమ్ములం అంటే తాంబూలం, దానికోసం. తాంబూలం దేనికి? దానికి తమాషా ఉంది. ఏమిటంటే కర్మ జ్ఞాన భక్తి మార్గాలు ఉంటాయి కదా. ధర్మము, అర్థము, కామము, భోగము, ధర్మార్థ కామ మోక్షములు అని చెప్పి. ధర్మం అంటే భార్య భర్తకిస్తుంది, అది భార్య ధర్మం. అది తాంబూలంతో అక్కడ చక్కగా వివాహంలో కార్యక్రమాల్ని చేస్తారు, ఇది ధర్మ. అర్థము, మహారాజుగా తన మీద కవిత్వం చెప్పాలనుకోండి, కవిని పిలిచి తాంబూలం ఇచ్చి, తాంబూలం ఇచ్చాడంటే వాడు ఎలాంటి దుర్మార్గుడు అయినా రాజు కవిత్వం బాగా రాయాలి. వాడు గుడ్డివాడు, ఈ మహానుభావుడు కన్నొక్కటి లేదు కానీ కందర్పుడు గాడే అని కవిత్వం రాశాడు పెద్ద మనిషి. ధర్మ అర్థ.
ఇంకొకటి అర్థం అంటే యుద్ధానికి వెళ్ళాలి, సైన్యాధ్యక్షుడు. ఇప్పుడు మనకు ఆర్డర్స్ కాదు కాదు, ఒకరిని ఎన్నుకుని నువ్వు వెళ్ళి యుద్ధానికని తాంబూలం చేతిలో పెడతాడు. ప్రాణానికి తెగించి యుద్ధం చేస్తాడు. ధర్మ అర్ధ కామము కోరిక కలిగిన వాడు కూడా ఇప్పుడు లేదు, కానీ ఒకప్పుడు ఉండేది అలవాగా. అదే చింతామణి నాటకంలో అయ్యవారిచ్చిన అత్తవారిచ్చిన అంటూ ఆవిడతో అటే పోయా అన్నాడు పాపం. వాడెవడో ఒక అమ్మాయి తాంబూలం ఇచ్చింటే వీళ్ళు వెనకాల తిరిగాడు పాపం. ఇది కామము. మోక్షం అంటే భగవంతుని కూడా ప్రార్థించేటప్పుడు మన దగ్గర ఏదీ లేకపోయినా తాంబూలం ఒకటి పెడితే సరిపోతుంది. ఇక దాంట్లో పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నీ ఉన్నాయి కనుక. ఇప్పుడు ఒక రహస్యం చెప్పాలి, ఏమిటో తెలుసునా? తాంబూలం పుచ్చుకున్నాడు అంటే ఇచ్చిన వాడికి కట్టు బానిస అవుతాడు. అది తాంబూలంలో గొప్పతనం. దీని మీద చాలా చెప్పచ్చు, చెప్పట్లేదు నేను. ఒకటే చెప్తాను. కృష్ణుడు రాజసూయాగం ఆగానే ఎగురుంటూ ఇంటికి వచ్చాడు పాపం, గెస్ట్ హౌస్కి వచ్చాడు. రుక్మిణిదేవి ఏమిటంటే, మీ తమ్ముడు నాకు తాంబూలం ఇచ్చాడు సభలోను, అన్ని వందల మంది ఉంటేను. అయ్యిందా మా తమ్ముడు కొన్ని తెలివితేటలు ఎవడికి లేవు, అయిపోయాను. అది అదేమిటి తాంబూలం పుచ్చుకున్నావు కదా సభ లోపల. ఇప్పుడు ధర్మరాజు రేపు పొద్దున్న కొన్ని సంవత్సరాల దాకా అతనికి ఏ పని వచ్చినా నీ దగ్గరికి వచ్చా అంటే నోరు మూసుకుని నువ్వు చేయాల్సి ఉంటుంది. అందుకనే కృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు, యుద్ధం చేయించాడు. ఆఖరికి కారు డ్రైవర్ పని రథం తోలాడు. అర్జునుడుగా పైన నిలబడితే కాళ్ళు పెట్టి తన్నేవాడు కృష్ణుడు కొట్టుకుని కర్మ. ఎవరన్నా ఊహించగలమండి? మన డ్రైవర్ని తంతే ఊరుకుంటాడా? కానీ తన్నించుకున్నాడు మహానుభావుడు. అంటే తాంబూలం పుచ్చుకున్న పాపానికి. అందుకనే తాంబూలం నేస్తాను కూర్చుని మహాతల్లి సత్యభామ, ఇది కూడా ఇది అయితే తాంబూలం రహస్యం ఇది. కానీ అందరూ తాంబూలాన్ని పరమాత్మకి సమర్పించాలి, తప్పులేదు. సన్యాసులు మాత్రము ఇవ్వకూడదు. సన్యాసులు తాంబూలం సమర్పయామి ఉండదు. అంచేత భగవంతుడి తాంబూలం ఇస్తున్నా అంటే అర్థం ఏమిటి? నా సర్వరక్షణ నీదే సుమా, గుర్తుపెట్టుకో. అందుకని తాంబూలం సమర్పయామి. అంతే తాంబూలం వేసేసి ఆ పుచ్చుకొని పట్టుకోండి అని చెప్పి దానికోసం కాదు ఇది. అలాగే ఎవరికైనా గౌరవం కొద్దీ చెప్పడం, ఆ తాంబూలం ఇచ్చేవాడు విధానం చెప్పారు. తాంబూలాన్ని కూడా 27 లక్షణాలు ఉన్నాయని చెప్పి ఆయుర్వేదంలో ఉంది. ఇప్పటికీ గ్రీకు, ఇటలీ, డెన్మార్క్ ప్రాంతాల్లో వాళ్ళందరూ కూడా ఎక్కువగా భోజనం చేస్తే ఈ తాంబూలం తాలూకుదే పౌడర్ చేసుకుంటారు, తింటుంటారు, ఆరోగ్యం కలుగుతుందని చెప్పి కొన్ని విచిత్రమైన రోగాలకి, స్త్రీలకు సంబంధించిన రోగాలకి తాంబూలం చాలా బాగా పనిచేస్తుంది. అది విశేషం. తాంబూలం అందుకని మన ప్రాచీన కాలం నుంచి వస్తుంది. అది ఇంట్లో పెట్టుకోవచ్చమ్మా, తప్పేమీ లేదు. కాకపోతే అరటి చెట్టులోనైనా మీరు చేతులు కడుక్కోండి, కానీ తమలపాకు చెట్టులో మాత్రం నీళ్లు చేతులు కడుక్కోకూడదు. అరటి చెట్టు ఎంత అశుభ్రంగా ఉన్న ఇబ్బంది లేదు అరటి చెట్టుకి, కానీ దీనికి మాత్రము పరిశుభ్ర. తులసి కోటను ఎలా గౌరవిస్తారో తాంబూల వృక్షాన్ని, తాంబూల వల్లికని దాన్ని కూడా అంతగా గౌరవించాలి. గుర్తుపెట్టుకోండి, నమస్కరించండి. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారు, బంగారం కూడా తాంబూలం సైజులో ఏర్పాటు చేసి పూజ చేసుకుంటారు పాపం. ఇది విశేషం. స్వస్తి.
ఓకే గురుగారు, చాలా మందికి చాలా అపోహలు ఉంటాయి తమలపాకు చెట్టుని ఇంట్లో ఉంచుకోవచ్చా లేదని. అంటే తాంబూలం గురించి వివరించారు. తాంబూలం నిజంగా నాకు ఎందుకు ఇస్తారో నాకు ఇప్పటి వరకు తెలియదు ఇంత క్లారిటీగా. అలాగే తమలపాకు చెట్టుని కూడా హ్యాపీగా ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు అన్నట్టు తులసి కోటతో సమానంగా చూసుకుని నమస్కరించుకోవాలి, అంతే కదా గురుగారు.
అంతే.
చాలా వివరంగా వివరించారు. నమస్తే గురుగారు.